తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మాయమాటలతో ప్రజలను విస్మరిస్తూ ప్రజలకు బాకీ పడ్డ కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డును జయశంకర్ భూపాలపల్లి జిల్లా మొగుళ్లపల్లి మండలంలోని ఇస్సిపేట గ్రామంలో చిట్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కొడారి రమేష్ యాదవ్, వరంగల్ ఏనమాముల వ్యవసాయ కమిటీ మాజీ డైరెక్టర్ పిన్నింటి వెంకట్రావు, బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షుడు పొన్నాల జయపాల్ నేతృత్వంలో బీఆర్ఎస్ నాయకులు భారీ సంఖ్యలో పాల్గొని ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డును పంచారు. ఈ సందర్భంగా కొడారి రమేష్ యాదవ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బాగోతాన్ని ప్రజలకు వివరించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలతో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చాడని, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, రైతులకు పూర్తిగా కాని రుణమాఫీ, పదిహేను వేలు రైతు భరోసా, యువతకు నిరుద్యోగ భృతి, విద్యార్థులకు ఇవ్వాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు, స్కాలర్షిప్ బకాయిలు, సన్నవడ్లకు ఇవ్వాల్సిన ఐదు వందల రూపాయల బోనస్, మహిళా సంఘాలకు ఇస్తామన్న వడ్డీ లేని రుణాలు, చదువుకునే బాలికలకు ఇస్తామన్న స్కూటీలు, పెళ్లి చేసుకున్న ఆడబిడ్డలకు లక్ష రూపాయల నగదుతో పాటు తులం బంగారం, ఇలా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీ భాగోతం భారతమంతా ఉంటుందన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు మాత్రం నెరవేర్చలేదు. కానీ అధికారంలోకి వచ్చిన ఇరవై రెండు నెలల్లో మాత్రం ఒక్కో వ్యక్తి మీద ఎంత బాకీ అప్పు తెచ్చారో తెలియజేశారు. కాబట్టి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓట్ల కోసం వచ్చే కాంగ్రెస్ పార్టీ నాయకులను సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఎక్కడా అని నిలదీయాలని, ఏ మొహం పెట్టుకుని మా వద్దకు వస్తున్నారని ప్రశ్నించాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ బాకీ పడ్డ బాకీ కార్డు ఇంటింటి ప్రచారం కార్యక్రమంలో మహిళల నుండి, రైతుల నుండి, యువకుల నుండి, విద్యార్థుల నుండి, ప్రజల నుండి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, గండ్ర రమణారెడ్డి గారి నాయకత్వం.
నీకు కాంగ్రెస్ పార్టీ ఓట్ల ముందు నెలకి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు ప్రతి మహిళకి. ఇరవై ఐదు వందలు వచ్చినాయా?
రాలే.
ఇంట్లో మామకి రెండు వేలకు నాలుగు వేల పెన్షన్ వస్తుందా?
అత్తలే.
రెండోది, నీకు రైతు బంధు ఒకసారి ఎగ్గొట్టిల్లా?
ఎగ్గొట్టింది.
రైతు రుణమాఫీ
కాలేదు.
ఒక్కసారి
అయింది. అయిన వాళ్ళకి అయినాయి, కాని వాళ్ళకి కాలే.
కేసీఆర్ వచ్చింది.
కేసీఆర్ అప్పుడు వచ్చింది, ఇప్పుడు రాలే కదా.
వచ్చింది. రాలే.
గ్యాస్ వస్తుంది, గ్యాస్ ఫ్రీ
ఇంకా నీకు గ్యాస్కు పైసలు ఎత్తానులా?
అత్తలే.
ఫ్రీ గ్యాస్ వస్తుంది.
ఇప్పుడు ఇవన్నిటికీ రేపు కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ వచ్చినప్పుడు ఇవన్నీ మాకు బాకున్నారు, వాళ్ళు చెప్పినే ఇవన్నీ ఇచ్చిన తర్వాత మీకు ఓటేస్తాం.
అవును.
ఒకటే ఒకటి అడిగేటానికి రమ్మన్నాను వచ్చిన.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, గండ్ర వెంకటరమణారెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డు, కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డు, కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డు. జై తెలంగాణ. ఎలక్షన్ ముందు కాంగ్రెస్ పార్టీ మనకి ఇచ్చిన హామీలు ఇంట్లో ఇప్పుడు నీకు రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు. ఇంట్లో వాళ్ళిద్దరు మా అత్తకును వాళ్ళకి శరీరం ఇరవై ఐదు వందలు నెలకి ఐదు వేలు బాకీ ఉన్నారు. ఒకసారి రైతు బంధు ఎగ్గొట్టిండ్లు. అది అడగాల రేపు ఓటుకు వచ్చినప్పుడు.
అడుగుడే ఎత్తేసుడే, నేనైతే ఊకోను.
ఇవన్నీ మనం ఏదో కొత్త చెప్పేటివి కాదు కదా, వాళ్ళు చెప్పినాయి కదా. ఇవన్నీ రేపు వచ్చినప్పుడు ఇవి మీరు చెప్పినాయా కాదా అనేది కాంగ్రెస్ పార్టీ రేపు వచ్చే కార్యకర్తలను అడగాలి. ఇవన్నీ మీరు చెప్పేది ఇస్తేనే కదా మేము ఓట్లేసింది. మరి ఇవి ఎప్పుడు తీరుస్తారు బాకీ? ఇరవై రెండు నెలలు అయింది.
అది చదువుకో, అది చదువుకొని నీకే అర్థమవుతుంది. వాడు ఏం చేసింది?
ఇది అప్పుడు మనకు ఓట్ల ముందు కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిండ్రు కదా, మీకు గ్యాస్ ఇస్తాము, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తాం,
గ్యాస్ ఫ్రీ వస్తుందా సుర్నక్క?
అన్ని వేలే.
మాకు గ్యాస్ దత్తలేదు.
రెండోది, నీకు రెండు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు ఇస్తాను. కేసీఆర్ పదివేల రైతు బంధు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తాను. మధ్యలో ఒకసారి ఎగ్గొట్టిండు, ఒకసారి నీ పింఛన్ ఎగ్గొట్టిండు, ఒకసారి రైతు బంధు ఎగ్గొట్టిండు.
గ్యాస్ ఫ్రీ వస్తుందా?
గ్యాస్ పడతలేదు.
ఊరే బస్తాలు అయితే ఊరే బస్తాలు అయితే అట్లా మాట్లాడు.
ఆ,
ఇరవై వందలు వస్తానే అమ్మ నీకు? నెలకి ఇరవై వందలు ఇస్తాను కదా కాంగ్రెస్ వాళ్ళు. మరి ఎట్లున్నది కాంగ్రెస్ పాలన?
దండగే.
లేదని అందరం అంటాను. మన నోటి వాళ్ళకి ఇచ్చిన అందరం అంటాను.
ఐదు గ్యారంటీలు ఆమె అది.
మనకి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఇవి. మనం ఏం కొత్తగా వాళ్ళ మీద అబద్ధం ఆడతలేము. రైతు బంధు ఒకసారి ఎగ్గొట్టిల్లు, ఒకసారి ఎగ్గొడితే ఒక వెయ్యి పెంచితే ఎన్ని వస్తానే మనకి?
ఒక్కసారి ఇచ్చిండు.
అది మొన్న ఎలక్షన్ ఉన్నాయని ఇచ్చిండు. మీకు కేసీఆర్ ఇచ్చిన పైసలు వేస్తానే ఏమైనా ఎక్కువ వస్తానయా?
ఏ గయ్యాస్తానే రెండు వేలే.
కేసీఆర్ ఇచ్చిన ఇస్తాను కదా. అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు? నేను నాలుగు వేలు ఇస్తానని గెలిపిస్తాను లేదా? మరి నాలుగు వేలు ఇస్తాను
నాలుగు వేలు లేవు, మూడు వేలు లేవు, అది ఆరు వేలు లేవు.
కేసీఆర్
గాసిపోయి ఐదు వందలు అన్నారు, వెయ్యి అయితేనే ఎక్కువనే అవుతాయి.
ఇంకా ఇప్పుడు మీకు మీ కొడుకులు వ్యవసాయం చేస్తాను కదా, యూరియా బత్తాలు ఇస్తానులా?
ఇస్తారు నా కొడుకులకు.
లైన్లు లైన్లు కుంటే ఇస్తాను.
లైన్లో కాదు, నాకే మేము ఎందుకు పోతాం బిడ్డ, కూతుకుంటాం.
మరి మీకు రెండు వేలు ఇచ్చిండు కదా కేసీఆర్. కాంగ్రెస్ వాళ్ళు అంత ముందుకు రెండు రెండు వందలు ఇచ్చిండు. కేసీఆర్ గెలిచినాక వెయ్యి ఇచ్చిండు, వెయ్యి తర్వాత రెండు వేలు చేసిండు. మరి కేసీఆర్కి ఎందుకు వేయలేదమ్మా మీరు? నాలుగు వేలు ఇస్తాడని ఆశపడేసిండు అటు. సరే, ఇప్పుడు మళ్ళీ వస్తారు కాంగ్రెస్ వాళ్ళు, మరి మాకు నాలుగు వేలు ఇస్తా అన్నారు కదా, ఇప్పుడు మాకు ఇరవై రెండు నెలలు అవుతుంది మీరు గెలిచి, నలభై నాలుగు వేల బాకీ ఉన్నారు మీకు.
అంటాం.
నాలుగు వేలతో ఇస్తే ఒక్క మనిషికి నలభై నాలుగు వేల బాకీ ఉన్నారు. ఆ నలభై నాలుగు వేలు ఇస్తే నేను ఓటేస్తా అని చెప్పాలి.
చేకూర్తలు అత్తే అది చదువుకోని.
ఇవన్నీ మనకు బాకీ ఉన్నారు. ఇది మనం కొత్తగా తయారు చేసింది కాదు. కాంగ్రెస్ వాళ్ళు ఓట్ల ముందు మన ఇంటికి చోట్లు అడిగినప్పుడు చెప్పిన మాట, వాళ్ళు చెప్పిందే కాదు, ముఖ్యమంత్రి చెప్పిన మాటే వాళ్ళు వచ్చి మన ఇళ్ళలో చెప్పింది. కాంగ్రెస్ పార్టీ మనకిచ్చిన ఆరు గ్యారంటీలు. ఇప్పుడు నీకు రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తాను, అమ్మాయిలకి రెండు వేల ఐదు వందలు ఇస్తాను ఇంట్లో.
జంగారెడ్డి బాగున్నాడుగా.
మరి మోసం కాంగ్రెస్ పార్టీ ఓట్ల ముందు చెప్పినది మనమేం కొత్త చేయలే కానీ తమ్ముడు కలిసి కలుతానే.
సరే నాని.
కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ పదివేలు రైతు బంధు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తాను, నిజమేనా?
మహేష్.
అది ఉంచుకో, అది ఉంచుకో, నేను వేసుకో.
మనకి రెండోది
గిరిజలు గిరిజలు
ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు ఇంట్లో.
ఇవాళ
ఇచ్చిండా? మన రైతు బంధు ఒకసారి ఎగ్గొట్టిండా? ఎంత పోయినా నీకు రైతు బంధు ఒకసారి ఎంత వస్తాయి?
పదిహేను పదిహేడు పద్దెనిమిది.
పదిహేను పదిహేను వేలు వస్తాయి.
పద్దెనిమిది వేలు ఎగ్గొట్టిండు. ఎంత వెయ్యి వచ్చిందా ఎక్కువ? ఒక్కసారి మొన్న చేసిండు.
అంతే.
అది మన మన సర్పంచ్ ఓట్లు ఎంపీటీసీ ఓట్లు వస్తాయని వేసిండు.
అది వేసిన
ఆ ఓట్లు లేకుంటే మొన్న కూడా వేసేటోడు కాదు.
రేపు
యూరియా బత్తాలు ఎట్లు ఇస్తాను?
నేను నేను పడతాయి.
లైన్లో
కరెంట్ ఎట్లుంటుంది?
పో రోజు పోతలేదా?
మూడు గంటలే, మూడు గంటలే,
రోజు పోతలేదా?
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
ఇరవై నాలుగు గంటలు, ఇరవై నాలుగు గంటలు.
ఉన్నది.
ఇవన్నీ రేపు కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ ఓట్లకు వచ్చినప్పుడు మీరు చెప్పినవన్నీ చేసిందా అని ఈ కార్డు చూపించుండ్రు వాళ్ళకి. ఈ పని చేసినాక ఓటు అడుగుండ్రు అని చెప్పండి. రైట్. ఇవన్నీ మనం తయారు చేసింది కాదు, వాళ్ళు ఎలక్షన్ ముందు ఇచ్చినాయి. వీటిని మనం అమలు చేయమన్నాడు కాదు. అయ్యో కలుస్తాం.
ఇద్దరు అటు ఉండరు.
కాంగ్రెస్ పార్టీ మనకి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అవి ఇప్పుడు ఇరవై రెండు నెలలైంది గడిచి, మరి ఇంకా ఎప్పుడు అమలైతాయి? అది మనం రేపు ఎన్నికలలో వచ్చినప్పుడు మా బాకీ తీర్స్తే మేము ఓటేస్తాం, అంతే కదా. మీకు కేసీఆర్ ఇచ్చిన రెండు వేలు వస్తానయా?
వస్తాను.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీకు ఏమన్నా ఎక్కువ ఇస్తుందా?
ఇంకా అవే వస్తాను, అవే వస్తాను.
రైతు బంధు కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా వేసిండు, ఇప్పుడు ఎట్లా వస్తాయి?
సంవత్సరాలు రెండు అట్లా పడ్డాయి.
కేసీఆర్ ఎట్లా వేసిండు అప్పుడు?
అదే సంవత్సరాలు రెండు అట్లా పడ్డాయి. ఇప్పుడు మూడు పోయినాయి.
మూడు సార్లు పోయినాయా?
ఆడ రెండు ఐదు రెండు ఏం కాదు.
ఒకసారి పడ్డాయి.
ఒక్కసారి మొన్న సర్పంచ్ ఎంపీటీసీ ఓట్లు వస్తానని వేసిండు.
ఒకసారి పడ్డాయి.
కరెంట్ ఎట్లున్నది?
కరెంట్ పోతుంది, వస్తుంది పోతుంది వస్తుంది. ఇంకేం ఏం చేస్తాం?
గట్టిగా
అది ఉన్నది ఉన్నట్టే చెప్పు, అబద్ధం ఆడకు.
అదే వస్తుంది పోతుంది.
రైతులకు యూరియా ఎట్లా ఇస్తుంది?
అవి దొరుకుతాయి లేవా?
నీకు ఇప్పుడు నాలుగు వేలతో వేస్తే ఇరవై రెండు నెలలకి నలభై నాలుగు వేలు బాకీ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ. ఆ కార్డు ఎటువే? నీకు నలభై నాలుగు వేలు బాకీ ఉన్నది. నాలుగు వేల పెన్షన్ ఇస్తే అమ్మకు యాభై ఐదు వేలు. మీ ఇంట్లో ఇప్పుడు ఇప్పుడు ఆ కృష్ణారెడ్డి వాళ్ళకి కానీ ఆ కిరణ్ వాళ్ళ అత్తకు కానీ వాళ్ళకి తలా యాభై ఐదు వేలు చొప్పున ప్రతి మహిళకి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు నెలకి, మీకు కాకుండా.
యాభై
మరి ఇవన్నీ చేస్తారని ఓట్లు వేయించుకొని గెలిచినావు. మరి గెలిచినాక మాట తప్పకుండా పని చేయాలి కదా.
కాలే.
నువ్వు కేసీఆర్ ఇచ్చినే చక్కగా ఇత్తలేకపోతుంది. ఇవన్నీ ఇంకే ఎన్ని ఎన్ని ఇచ్చిండు? కళ్యాణ లక్ష్మి కేసీఆర్ లక్ష ఇచ్చిండు, నేను ఇంకా తులం బంగారం కల్పిస్తా అన్నాడు.
ఇక ఇవన్నీ అన్నారు అయినాయి. రెండు లక్షల రుణమాఫీ అని అయిందా? అన్నీ ఎక్కడ అయినాయి? అన్నీ అన్నీ అయినాయి. అదే కానీ ఎక్కడ అయినాయి? అప్పుడు ఏదో పడతట్టు అయింది, పడ్డాయి. రెండు లక్షల రుణమాఫీ రుణమాఫీ అని అయినాయి అందరికీ.
కలుతా మరిగా. నీకు కేసీఆర్ ఇచ్చిన రెండు వేలు వస్తానయా, ఇంకేమైనా ఎక్కువ వస్తానాయా పెన్షన్? కేసీఆర్ ఇచ్చిండు కదా నాలుగు వేలు, రేవంత్ రెడ్డి ఆరు వేలు ఇస్తా అన్నాడు.
వికలాంగులకు.
కేసీఆర్ నాలుగు వేలు ఇచ్చింది వికలాంగుడు పెన్షన్ ఈయనకు వచ్చేది. నాలుగు వేలు నీకు కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చినాయా, కాంగ్రెస్ ఉన్నప్పుడు వచ్చినాయా?
కే కేసీఆర్ వచ్చాడు. నేనేం
ఉన్నది ఉన్నట్టే చెప్పు, అబద్ధం ఆడకు.
ఉన్నది ఎందుకు అబద్ధం?
ఆగు, అమ్మకి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు ఎవరు? రేవంత్ రెడ్డి. ఇచ్చిండా? అత్తానయా?
ఎక్కడి చేస్తానే నీకెరికే లేకుండా వస్తానే
రైతు బంధు ఒకసారి ఎగ్గొట్టిండా?
ఇక అది నాకేమో అది
రైతులకు
రైతు బంధు పైసలు ఒకసారి ఎగ్గొట్టిండా?
అది నాకు
మూలకు మనకు
రైట్. ఇగో ఇవన్నీ కాంగ్రెస్ వాళ్ళు బాకీ ఉన్నారు. రైతు బంధు కేసీఆర్ పదివేలే ఇస్తాడు, నేను పదిహేను వేలు ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిండా పదిహేను వేలు?
పాలే కానీ
ఇగో కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డు ఇది. నేను ఊ కాదు, మేము మేము అబద్ధం ఆడతలేము, ఉన్నది ఉన్నట్టే.
రుణం వచ్చింది అడగరాదు.
ఇప్పుడు రైతు భరోసా కేసీఆర్ పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు సంవత్సరానికి.
సంవత్సరానికి
వచ్చినాయా పదిహేను వేలు?
ఆరు వేలు ఇస్తాడు, పన్నెండు వేలు ఇస్తాడు.
రెండు సార్లు ఇస్తే పన్నెండు వేలు అన్నారు. అవి కొట్టి
ఓసారి ఎగ్గొట్టిండా, రెండు సార్లు ఎగ్గొట్టిండా?
ఒక్కసారి ఒక్కసారి
ఓకే. రెండు లక్షల రుణమాఫీ అయిందా నీకు?
చాలా
నీకు పెన్షన్ వత్తలేదు, నీకు ఏజ్ లేదు. అత్తకు పెన్షన్ నెలకి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు కాంగ్రెస్ గవర్నమెంట్. ప్రతి మహిళకి నెలకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు. అంటే ఇరవై రెండు నెలలకి ఆమెకి యాభై ఐదు వేల బాకీ ఉన్నాడు. ఆ బాకీ తీర్చాలి కదా. ఇప్పుడు తాతకు నాలుగు వేల పెన్షన్ కేసీఆర్ ఇస్తే నేను ఆరు వేలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండు ఆరు వేలు.
తిరవాలి మరి మాకైతే ఇలా చాలా
ఇవన్నీ పార్టీలు ఏదన్నా కానీ ఒక మాట మీద నిలబడాలి. ఒక ముఖ్యమంత్రి ఒకటో రెండో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి, కానీ నువ్వు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినావు, అవన్నీ తీర్చాలి. ఇప్పుడు గ్యాస్ పైసలు పడతానే
గ్యాస్ అరే గ్యాస్ పడతలేవు.
లేదు. ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు నీకు రెండు వేల పెన్షన్ ఇచ్చిండు. కాంగ్రెస్ మీ మాకు ఓటై మీ గెలిచిన తర్వాత నాలుగు వేలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా నాలుగు వేలు?
గట్టిగా మాట్లాడు.
కేసీఆర్ ఇచ్చిన పైసలు వస్తానాయా? మీది పదహారు రూపాయలు ఇస్తానా? ఇంకా నీకు ఇప్పుడు ఇరవై రెండు నెలల మీద నాలుగు వేలు ఇస్తామని కాంగ్రెస్ వాళ్ళు ఓటు వేయించుకున్నారు. ఈ ఇరవై రెండు నెలల మీద నీకు నలభై నాలుగు వేల రూపాయల బాకీ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ. అమ్మ కూడా నెలకి ఇరవై వందల పెన్షన్ ఇస్తా అన్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఇరవై రెండు నెలలకి అమ్మకి యాభై ఐదు వేల బాకీ ఉన్నారు. అత్తకు బాకీ ఉన్నారు యాభై ఐదు వేలు. దాంతోపాటు రైతు బంధు కేసీఆర్ పదివేలు ఇస్తాడు, మేము పదిహేను వేలు ఇస్తామన్నాడు. ఇచ్చిండా పదిహేను వేలు? కేసీఆర్ మధ్యలో ఒకసారి ఒకసారా రెండు సార్లు ఎగ్గొట్టిండు రైతు బంధు. ఓకే. కేసీఆర్ ఉన్నప్పుడు కరెంట్ ఎట్లా వచ్చింది, ఇప్పుడు ఎట్లా వస్తుంది?
ఆడు ఇరవై నాలుగు గంటలు మనం వాడుకున్నట్టే మునగాని వాడు వాడుకున్నాం. అన్ని పంటలకు సౌకర్యం, కరెంటు సౌకర్యం, రైతు బంధు ముఖ్యం, అన్ని విధాలు.
కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు ఎట్లా వేసేది?
వాళ్ళ టైమింగ్ ఎప్పుడు జ ఫిబ్రవరిగా జనవరి మార్చిలో ఎప్పుడు వరకు ఇస్తే మళ్ళీ ఇప్పుడు ఇచ్చేది.
బరే కేసీఆర్ ఉన్నప్పుడు వడ్లు ఎట్లా కొనేది,
వాటి మళ్ళీ కొదవ లేకుండా మా కళాల కాడికి వచ్చి కొనుక్కొని ఇప్పుడు ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు ఎట్లా కొంటాను?
వేసినా కానీ మళ్ళీ ఇబ్బంది అయ్యారు కాబట్టి ఎక్కడ కొనుడేక కొన్నా కానీ సగం అతనే.
వడ్లు కొంటానులా?
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు మంచి అనిపించింది.
బోనస్ అయినా బోనస్
మనకి వడ్లకి అందరికి బోనస్ వస్తుందా?
ఎక్కడ కొంతమందికి సగం మంది కూడా వస్తారు, కొంతమంది సున్నాయి పేరు అచ్చుడు
రైతు బంధు ఒకసారి ఎగ్గొట్టిన్లా?
ఎగ్గొట్టిర్రు, అందరు కూడా రాలే రైతు బంధు అనేది.
రుణమాఫీ అందరికి ఇచ్చిండ్లా?
ఎక్కడ రెండు లక్షలు ఇస్తా అన్నాడు, ఈయన ఇవ్వకపోయి ఎక్కడ ఇచ్చాడు?
కేసీఆర్ పాలన ఎట్లున్నది, ఇప్పుడు రేవంత్ పాలన ఎట్లున్నది?
కేసీఆర్ పాలనప్పుడే మంచి అనిపించింది, రైతులకు అందరూ సేవ జరిగింది, మంచి పద్ధతి జరిగింది.
యూరియా బత్తాలు అప్పుడే
నీకు రెండు వేల కేసీఆర్ రెండు వేల పెన్షన్ ఇచ్చిండా?
కనపడలే. పక్కా ఇచ్చు, దాంతోనే సగం మంది బతాను ఇప్పుడు.
నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు కాంగ్రెస్ వాళ్ళు, ఇచ్చిండా?
రూపాయి పాల బండి కూడా పెంచాలి అంటే రూపాయి
ఇప్పుడు నీకు ఇరవై రెండు నెలలకి ఎంత బాకీ ఉన్నాడు? నలభై నాలుగు వేలు బాకీ ఉన్నాడు. నాలుగు వేలు ఇస్తా అని ఓట్లు వేయించుకున్నాడు.
వేసుకున్నాం.
ఇప్పుడు నీకు ఇరవై రెండు నెలలకి ఇరవై రెండు రెండు వేలతో కలిపితే నలభై నాలుగు వేల రూపాయలు నీకు బాకీ ఉన్నాడు.
బాకీ ఉన్నాడు.
నిజమా మాధవా?
నిజమే, మళ్ళీ అబద్ధం కనపడుతుంది, మన కళ్ళకే కనపడతలే ఇప్పుడు.
ప్రతి ఇంట్లో మహిళకి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు లేడీస్కి.
ఇయ్యనే.
ఇరవై రెండు నెలలకి యాభై ఐదు వేలు అమ్మకి బాకీ ఉన్నాడు. నీ ఇద్దరు కోడళ్ళకి ఎంత? తలా యాభై ఐదు వేలు బాకీ ఉన్నాడు. ఈ బాకీ అంతా కట్టిన తర్వాత నువ్వు మళ్ళీ ఓటు అడిగే హక్కు నీకుంది.
ఇప్పుడు వచ్చినప్పుడు అడగమా ఇది అంతా నువ్వు ఏది ఏది నువ్వు అన్న పాలన ఎవి ముందు చేసినావు అన్న ముఖ్యమైనయా కాదా, మళ్ళీ ఎట్లా వచ్చినావు అని అడగమా?
పిండి బత్తాలు
అడిగినప్పుడే కదా
పిండి బత్త
పిండి బత్తాలు
పిండి బత్త కా. ఇప్పుడు ఊరియా బత్తాలకి ఎంత గోస లైన్లో నిలబడి సచ్చి సత్తాను.
ఊర్లే కేసీఆర్ పరిపాలన ఉన్నప్పుడు గ్రామాలని ఎట్లా అభివృద్ధి చేసిండు?
ప్రతి ఇంటికి మట్టి అంటకుండా సీసు రోడ్లు పోసాను చూస్తలేమమ్మా.
పది ఇంటికి వచ్చింది, పది ఇంటికి పది బిందెల నల్ల కూడా వస్తుంది.
ప్రతి ఇంటి నీళ్ళు ఇంటి నల్ల పట్టుకొని
ఇంటింటికి నల్ల నల్
ఇంటికి పది బిందెల నీళ్ళైనా వస్తాను.
ఇంటింటికి నల్ల
అప్పుడు మనకు ఎంత కరువు వచ్చింది?
ఇంటింటికి నల్ల
ఎక్కడి మనకు మళ్ళా
అరే ఎంత ఎంత ఇంటికి పది బిందెల నీళ్ళు ఎంత కరువు వచ్చింది?
తీసుకో.
ఇంటింటికి నల్ల నీ అడి గోసపడడం అప్పుడు నీళ్ళ అయ్యా నీళ్ళు చూస్తలేవా?
ఇంటింటికి నల్ల ఏ ఇవ్వడు సాధారణ మనుషుల బయట పోకుండా అయింది.
దగ్గర.
ఇగో మనం చూసేంత ప్రభుత్వము నీళ్ళు వచ్చినాయా?
ఇటే
ఎంత ఎంత ఇబ్బంది లేకుండా జరిగింది.
ఊళ్ళే మీకు ఎన్ని ఎన్ని పనులు జరిగినాయి ఊరు కేసీఆర్ పాలనలో? రెండేళ్ల నుంచి కనీసం కరెంటు బుగ్గలు, మన పండుగకి బుగ్గలు పెట్టినా
ఏ ఒక్కటే
పోయిన పండుగ పోతే మళ్ళీ పండుగ పెట్టారు.
వాడవాడకి బుగ్గలు
ముగ్గురు ఎన్నో కానీ నీళ్ళకైతే మంచిలకైతే ఎంత సహకారం చేసి మంచిల పాపం జనానికి.
బుగ్గ పోతే బుగ్గ పెట్టేది అప్పుడు. ఇప్పుడు ఎక్కడి ఆరేళ్ళ బుగ్గ ఒక బుగ్గ అయింది. జైన అన్ని సేవలు చేసిండు.
చి ఇంటికి పది బిందెలు నాలుగు బిందెలు నీళ్ళు రాని నీళ్ళు లేదు.
రైతు బంధు అంటే
కరెక్ట్ రైతు బంధు ఇచ్చి కరెక్ట్
కరెక్ట్ టైంకి మళ్ళా అప్పుడు టైంకి ఇచ్చాడు, మళ్ళీ పునాస కూడా టైంకి ఇచ్చేది.
అది ఎంత
దాంతో బాగుపడి ఈ రెండు వేలు పింఛను
కరెంటు పొద్దున్నాక ఎన్నిసార్లు పోతుంది?
ఏ వచ్చాడు సార్ పోతాను
పోతుందా పోతలేదా?
పోతాను.
పోతాంది చూస్తలే. అప్పుడు ఇరవై నాలుగు కరెంటు కరెంటు కంటి రెప్ప కూడా కొట్టకుండా వచ్చేది, మన మూటలు వేసి వచ్చేది. ఇప్పుడు అయితే మనకు అన్ని సౌకర్యం జరుగుతాయా?
ఇంకా అన్నీ మాటలు అన్ని మాట్లాడి అబద్ధం అవుతుంది.
మళ్ళీ ఆయన ప్రభుత్వమే రావాలి, ఆయన ప్రభుత్వం మన అందరికీ సౌకర్యం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళు చేసిన పనులే మంచి, వీళ్ళు చేసిన ఇప్పుడు వాళ్ళు చేసిన పనులు ముఖ్యం మొదటికి వచ్చి ఫస్ట్ పేజ్ చెప్పవాలి, వాళ్ళు అన్న పనులన్నీ ఇవి గ్యారంటీ అయినవి చెప్పవాలి. అన్నీ మేము గ్యారంటీ చేసినామంటే ఓటు అడుగు, మీరు చేసిన పనులు ఇవే చూసు. అది మనం నిలదీసి అడిగే అవకాశం ఏర్పడాలి.
చేతనాడు చేతాను నమ్మే పని నమ్మే పని అదే
అవి రేపు మీటింగ్లో కూర్చొని మాట్లాడదాం.
ఇప్పుడు వంద పనులు నువ్వు వంద చెప్పినావు, పది పనులు చెప్పినావు, ఒకటో రెండో కొద్దిగా టైం తీసుకొని చేస్తానన్నా దానికి మనం ఓపిక పడదాం.
చేత అంటాడు అని నమ్మాలి.
కానీ నువ్వు నీ సగం కాలం పూర్తి అవుతుంది, ఏది ముందుకు రాలే కదా.
ఏది రాలే ఇప్పుడు మళ్ళీ వచ్చే టైం కూడా మనం ఈయన ప్రభుత్వం అందరికీ ఆలోచించాలి, ఒక్కనే కాదు అందరూ ఆలోచించి మాత్రం మన వాళ్ళు ఏం పని చేసారు వీళ్ళు ఏం పని చేసారు అని మనం గమనించాలి.
జై తెలంగాణ! గెలిపిద్దాం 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 గెలిపిద్దాం.
కేసీఆర్ ను గెలిపిద్దాం, కేసీఆర్ ను గెలిపిద్దాం.
ఇప్పుడు నీకు కాంగ్రెస్ వాళ్ళు ప్రతి మహిళకి మా గవర్నమెంట్ వచ్చినాక మహిళల కంటే నీకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండు అత్తానే ఇరవై ఐదు వందలు?
ఆయన అడుగుతాను.
నాకా ఏ పైసే రాలేవారు.
అంతేనా? గ్యాస్ పైసలు పడతానాయా?
మహిళా సంఘాలు రాలే, పడతలేవు విద్య, పడతలేవు.
పడతలేవా? రైతు బంధు పదిహేను వేలు ఇస్తాడా
భూమికి భూమికి
ఏమో మరి భూమి
భూమికి? ఇప్పుడు నీకు ఇరవై ఐదు వందలు అయితే ఎత్తలేడు.
ఏలే
నీకు ఇరవై ఐదు వందలు ఇస్తా అని ఓట్ల ముందు చెప్పిండు. ఇరవై రెండు నెలలు అవుతుంది. ఇరవై రెండు నెలలకి నీకు యాభై ఐదు వేల బాకీ పడ్డాడు రేవంత్ రెడ్డి.
నాకు నేనే కట్టాలా?
ఆయన నీకు కట్టాలి.
మన నీకట
రేవంత్ రెడ్డి నీకే ఇయ్యాలి, అప్పు ఇయ్యాలి. నీకు బాకీ ఉన్నాడు ఇప్పుడు.
ఓ బాంచరు, అందరి కళ్ళు ఇతనే పోసుకుంటాను.
మరి ఎక్కడికి పోతే వస్తాయి చెప్పు.
మరి ఏం చేయాలి భగవంతుడు?
ఇప్పుడు రేపు వచ్చినప్పుడు
ఈ గుడి చేసుకుంటే రేకులు వేసుకుంటే అది ఊరబట్టే, వాన కొట్టినప్పుడల్లా మా తిప్పల వాటే.
నీ పేరు మీద భూమి ఉన్నదా?
భూమి లేదు, జాగలేదు. నీకు ఎరకలేదా పంచను?
మరి నీకు ఇల్లు ఇల్లు ఇచ్చిండ్లా?
ఇల్లు ఎక్కడ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండా నాకు? ఇంకా ఏది రాలే.
గ్యాస్ పడుతుందా పిరి?
గ్యాస్ పైసలు పడుతుంది.
గ్యాస్ పైసలు వాళ్ళే, ఏది వాళ్ళే, నేనే కొనుక్కున్నా గ్యాస్.
అదే పైసలు అంటే ఊరికంటారు మీరు. ముసలి పింఛన్ ఎంత వస్తుంది?
రెండు వేలు
గవే రెండు వేలు నాలుగు వేలు ఇస్తాను కదా.
ఆ రెండు వేలు ఎవరు ఇచ్చిండు? కేసీఆర్ ఉన్నప్పుడు ఇచ్చిండా? ఈయన వీళ్ళు వచ్చి
కేసీఆర్ ఇచ్చినప్పుడే.
పాపం భగవంతుడు ఆయన ఇచ్చాను,
అంతేనా?
భగవంతుడు ఆయన మంచిగా అందరి ఉన్నోళ్ళ లేనోళ్ళ ఒక్క సీరుగా చూసుకుంటాడు.
ఆయన ఇచ్చాను. ఈ ఆకాశానికి మాకు ఒక్క రూపాయి వస్తలేదు.
నిజంగానే వంద వంద వేసిండు, రెండు వందలు పెట్టాయి.
ఇట్రా గట్టిగా పోయినాక ముందు ముందు పోయినాక
రెండు వందలు పడ్డాక రెండు వందలు పడ్డాక ఇక మళ్ళీ వెయ్యి వెయ్యి రెండు వేలు పడ్డాయి. ఇంకంతే, ఇక ఆయన సొమ్ము మనకెందుకు?
నాలుగు వేలు ఇస్తా అన్నాడు తాతకు కూడా. రెండు నాకు ఓటేయండి, కేసీఆర్ రెండు వేలే ఇస్తాడు, నేను గెలిచినాక నెలకు నాలుగు వేలు ఇస్తా అన్నాడు.
తెలియదు.
తాతకు నలభై నాలుగు వేలు బాకీ ఉన్నాడు, నీకు యాభై ఐదు వేలు బాకీ ఉన్నాడు.
రేవంత్ రెడ్డి
ఓ మంచిగా, ఓ దేవుడు, నా రోగాలకి వస్తాను కొంచెం పైసలు.
అయ్యోరా
ఇక ఇది దాచిపెట్టు, రేపు కాంగ్రెస్ వాళ్ళు వచ్చినప్పుడు ఇవన్నీ మీరు ఇస్తామన్నారు,
ఇది చూపుతా
ఇచ్చిరా మరి?
మరి ఇవన్నీ ఇచ్చినాక నన్ను ఓటు అడగాలని చెప్పాలి.
అంతే.
డబ్బుతోనే మాట్లాడు, గ్రూప్లో పెడదాం.
అట్లే ఉండు. కేసీఆర్ ఉన్నప్పుడు నీకు ఏమేమి ఇచ్చిండు?
మా గొర్రెలోని ఇచ్చిండు, మా కళ్యాణ పథకం అన్నారు, అదే అన్నారు, ఏదో అన్నారు, అన్ని మంచి పనులు చేసిండు ఆయన.
రైతు బంధు ఇచ్చిండు ఆ కేసీఆర్ ఉన్నప్పుడు?
ఇచ్చిండు.
ఆయన కేసీఆర్ పదివేలు ఇస్తా అన్నాడు, నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా రేవంత్ రెడ్డి?
రూపాయలే
అడుగు.
రూపాయలే ఇవారం
నీకు కేసీఆర్ రైతు బంధు ఇచ్చిండు,
రైతు బంధు ఇచ్చిండు. ఆయన రెండు వేలు వచ్చినాయి, అన్ని వచ్చినాయి, ఇప్పుడు అన్ని బంద్ అయినాయి.
కరెంట్ వస్తుందా మంచిగా?
కరెంట్ ఎక్కడిది, గంటకోసారి వస్తాను, గంటకోసారి పోతాను.
యూరియా బత్తాలు వస్తానయా?
ఊరే బత్తాలు కొట్టుకుంటాను అన్నమాట లైన్లో. పెడితే సిట్టు రాస్తాను, రేపంటాను మాపంటాను, పిత్తలేని అంటారు. అది అటు ఇది ఇటు కథం. దెంగిపోడు దెంగిపోతాను, తింటూ తింటాను, కథం.
వాళ్ళే వాళ్ళే పోతారు.
ఇప్పుడు నీకు పెన్షన్ ఎంత వస్తుంది?
పింఛను వారం ఏం లేదు, ఎనిమిది వేలు దాడతాను, పింఛను లేదు,
అంతేనా? మీ ఇంట్లో పెన్షన్ వస్తుందా?
రూపాయి లేదు,
ఓకే రైట్.
రూపాయి లేదు.
చేశారు చేశారు.
మరి ఆరు వేలు ఇస్తానగానే ఎత్తి ఓటు ఇస్తాండా ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు?
ఇస్తలేడు ఇస్తలేడు.
మరి ఎవరికి ఎత్తావు ఓటు? మళ్ళా మళ్ళీ ఎవరిని గెలిపిస్తావు?
ఎవరు మీరు ఎవరు చెప్పు.
కేసీఆర్ ఎవరు అంటారు?
నీకు పెన్షన్ నాలుగు వేలు ఎవరు ఇచ్చిండు? కేసీఆర్ ఇచ్చిండా? ఎవరు ఇచ్చిండు?
కేసీఆర్కే కేసీఆర్
ఇప్పుడు నీకు ఆరు వేల పెన్షన్ ఇస్తానని నీకు నాలుగు వేలు కేసీఆర్ ఇచ్చేటి వస్తానే కదా. నీకు నలభై నాలుగు వేల రూపాయలు బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి. నీ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఓటు కత్తే నాకు నలభై నాలుగు వేల బాకీ ఉన్నావు, అది కట్టిన తర్వాత నీకు ఓటేస్తా అని చెప్పు.
అడగాల నువ్వు మళ్ళీ లేడారని అడుగు, నాకు ఇంత బాకీ ఉన్నాడు ఇస్తలేడని.
నీకు ఇల్లు వచ్చిందా?
ఇల్లు ఎక్కడ వచ్చింది బిడ్డ?
మరి గుడిసే కదా. నీ నీ పేరు మీద భూమి ఉన్నదా?
ఇత్తనన్నాడు, ఇయ్యలే. ఉన్నది
లేదు కదా.
ఇరవై ఉంటున్నాయి.
ఉన్నది ఉన్నది.
ఇరవై గుంటలు ఉన్నదా?
ఎకరం రాగడి అయింది.
పట్టా అయిందా? కానీ ఇల్లు రాలే.
ఇస్తావా?
ఇది దాచిపెట్టుకొని మరి దీని సంగతి ఏందని అడుగు.
వాళ్ళు వచ్చినప్పుడు అడుగు.
ఓటు వేస్తా కానీ మరి దీని సంగతి బాకీ తీర్చు అని అడుగు. ఎట్లా ఉన్నది నీకు? అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నది?
కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉన్నది.
అంతేనా? ఇది పట్టుకో.
ఇప్పుడా
కేసీఆర్ ఏమి ఇచ్చిండు?
పింఛన్ ఇచ్చిండు
పింఛను ఇచ్చిండు.
ఎంత ఇచ్చిండు?
రెండు రెండు వందల కాడికి వెళ్ళి రెండు వేలు పెంచిండు.
రెండు వేలు పెంచిండు. వీళ్ళు ఎంత ఇస్తా అన్నారు కాంగ్రెస్ వాళ్ళు? మాకైతే
అయ్యా బుల్లకాలు ఏమీ లేదు.
నాలుగు నాలుగు వేలు ఇస్తానన్నాడు. నాలుగు వేలు పోను నాలుగు పైసలు కూడా లేవు. పోతే పిండి బత్తాలకు సుతం కొట్టుకొని సత్తానం. పిండి బత్తాలకు సుతం రూపాయి కొట్టుకొని సత్తానం ఘోరంగా. అగో పత్తులు అట్లా పోతానాయి, తోటలు ఇట్లా పోతానాయి.
ఎవరు ఏమది కానీ అందరి కూడా
మూతగానిలో వాడు కంటిగా కనిపించు కదా, వాడిని అందుకొనే గుద్ది విడిచిపెడుతుంది. అంత బీప్ పెరుగుతుంది నాకైతే ఘోరంగా.
వాడు ఎక్కడ వస్తాడు?
రుణమాఫీ అయిందా ఏమన్నా? రుణమాఫీ
రుణమాఫీ మాకు రూపాయి రుణమాఫీ కాలే, ఒక్క రూపాయి సుతం.
వాళ్ళు రూపాయలు వాళ్ళు నమ్మించి పోయింది కోసిందా
కేసీఆర్ ఉండంగా ఎనభై వేల మేము మాఫీ అయినాయి.
అయినాయి.
వీడు వచ్చి నీ రెండు లక్షలు మాఫీ చేస్తా అన్నాడు.
కేసీఆర్ అన్నాం కదా.
రెండు లక్షలు పోను ఒక్క రూపాయి సుతం మాఫీ కాలే
వాడు ఎక్కడ చేసిండు?
కాదు.
మాకు. వాళ్ళ లంజోడికి ఎందుకు గెలిచిండో, దొంగ లంజోడుకు వాడు, మూతగంట లంజోడుకు.
గ్యాస్ గ్యాస్ ఫ్రీ ఇస్తా అన్నాడు కదా.
బంగారం, తులం బంగారం, తులం బంగారం అడుగు.
ఆగు
గ్యాస్ ఫ్రీ ఇస్తానన్నాడు, గ్యాస్ ఫ్రీ లేదు, పైసలు లేవు,
వాడు అత్తే చెప్పుతోటే కొట్టాలి,
ఆగు.
పైసలు పడతలేవు, మాకు రూపాయి పడతలేదు.
చెప్పుతోటే కొట్టాలి. వాడు అత్తే
దొంగ లంజోడుకు, భోగ లంజోడుకు వాడు.
వాడు నోట్ల మన్ను
అది తులం బంగారు ఇస్తా అనగా.
తులం బంగారం
వాని ముఖం
కళ్యాణ
ఇస్తానన్నాడు.
ఇచ్చిండు,
లక్ష్మి
ఐదు ఆగు ఆగు
ఇంటికి ఇరవై ఐదు వందలు, ఇంటికి ఇరవై ఐదు వందలు ఆడవాళ్ళకి.
నీకు
ఆగే
ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు ఇస్తానన్నాడు.
చెప్పిండు. అవి లేవు ఇవి లేవు,
ఇరవై ఐదు వందలు పోను ఒక్క రూపాయి సుఖం వెయ్యలే ఇంతవరకు కూడా.
ఇరవై పైసలు లేవు.
వాడు రూపాయి వెయ్యలే, రూపాయి వెయ్యలేదు.
నోట్ల మన్ను దొంగలంజ కొడుకు.
ప్రతి మహిళకేస్తా అన్నాడు.
వాడు అత్తే చెప్పు అందుకొనే కొడతాం,
దొంగ లంజోడుకు సాటుకు తాగుంటాడు, ఎదడికత్తలేడు.
వాడు అత్తే చెప్పు అందుకొనే కొడతాం. వారే
రేవంత్.
రేవంత్ రెడ్డి అట వాడు, రేవంత్ రెడ్డి మూతగల్ల రేవంత్ రెడ్డి మూసుకుంటే తెరుచుకుంటే కేసీఆర్ ఒక ముచ్చట నేను నిన్న వార్తలల్లా కేసీఆర్ కేసీఆర్ అని అంటారు.
రేవంత్ రెడ్డి అట ముడ్డి రేవంత్ రెడ్డి నోట్ల
కేసీఆర్ బిడ్డకు సంపాదించిండు, బిడ్డకు సంపాదించిండు అని మాట్లాడిండు వాడు. మాట్లాడేమంటాడు కదంటే, నా అక్కలకు చెల్లెళ్ళకు నేను నేను సంపాదించుకోవద్దా, ప్రజలను ఎందుకు బతికిస్తా అంటాడు. దొంగ లంజోడికి ఎందుకు గెలిచిండు, ప్రజలను ఎందుకు బోర్రిచ్చిండు, దొంగ లంజోడికి ఎందుకు బోర్రిచ్చిండు వాడు?
అప్పుడు ఎందుకు అన్నాడు? అప్పుడు ఎందుకు అన్నాడు? వాడిని వచ్చిన సారు
ఓకే.
వాడిని
ఇగో
బతుకమ్మ చీరలు నిరుడత్తాయి అన్నాడు, నిరుడు రాలే. ఇప్పుడు రెండు రెండు అన్నాడు, రెండు కాదు కదా ఒక్కటి సుతం లేదు, కట్టుబట్ట సుతం లేదు.
కట్టుబట్ట ముడ్డి గుద్దుకుందంటే కట్టుబట్ట లేదు.
దొంగ లంచ కొడుకు వాడు, మూత ఎంత లంచ కొడుకు.
వాడే వాడు ఎందుకు చెప్పాలి అట్లా మరి గాడిది?
పది ఇచ్చిండు కానీ పది ఇట్లా లేదు కట్టుకున్న తెలియకనే కట్టుకుంటా.
వాడు ఎందుకు చెప్పాలి అట్లా? వాడిని వచ్చేసారు.
ఆ ఒక్క చీర ఇయ్యలే. వాని చీరలు ఇత్తేంది ఇయ్యకుంటేంది.
ఏ దిక్కువాల చీరలు అవెందుకు?
వాడు అంత కొడితే రెండు వందల చీర పెడతాడు కావచ్చు, మేము రెండు వేల చీర తెచ్చుకొని కట్టుకుంటాను. వాడు ఇత్తేంది ఇయ్యకుంటేంది కానీ వాడు అన్న మాట అన్న నిలబెడతలేడు లంచ కొడుకు.
వాడిని వచ్చేసారు. వాడు కనిపిస్తే వాడిని చెప్పుతోటి కొడతాం. వాడిని వచ్చినా ఉత్సా ఫోన్ చేస్తే
ఇండు బత్తాలకైతే మస్తు తగిలి అవుతుంది.
ఫోన్ కలిస్తే మంచి
మేము పంట పండిస్తేనే కడవాని పెందం పిల్లలు బతికేది. ఆ మాకు రైతు ఏదన్నా పడద్దా?
బరాబర్ మాట్లాడుతున్నా,
ఆ మేము కష్టం చేసి చెమట వడిపి మేము కష్టం చేస్తేనే వాడు పెళ్ళాలు పిల్లలు అందరు బస్తారు. వ్యవసాయ నౌకర్లు చేసిన వాళ్ళు అందరు బతుకుతారు. వ్యవసాయం చేసేటోడే కూర్చోయినాక వాడు ఎందుకు కూర్చున్నాడు కుర్చీ మీద? లంగ లంజోడుకు ఎందుకు కూర్చున్నాడు వాడు?
మంది గుడ్డలు లాగా కూర్చున్నాడు.
ఆ రేవంత్ రెడ్డి ఎందుకు కూర్చున్నాడు వాడు కుర్చీ మీద? ఎందుకు కూర్చున్నాడు వాడు?
ఏమే?
ఇవన్నీ ఆలోచన లేదా లంజోడుకు?
కుర్చీ దిగాలి వాడు, కుర్చీ దిగాలి.
ఆ కుర్చీ దిగాల వాడు, కుర్చీ దిగాల, కేసీఆర్ కూర్చోవాలి. అలా మాది ఇదే కుర్చీ, మేము గిగో గివి కప్పుకొని ఉంటాను. వాడు ఇండ్లు ఇస్తా అన్నాడు, ఐదు లక్షలు ఇస్తాను అన్నాడు, ఆ రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ లేదు, ఐదు లక్షలు లేవు, రూపాయి లేదు. మహిళల సంఘం ఐదు ఇరవై ఐదు వందలు ఇస్తానన్నాడు, ఇరవై ఐదు వందలు పోను ఇరవై ఐదు పైసలు కూడా వెయ్యలే. ఆ లంజోడుకు ఈ పరదలు కప్పుకొని ఉంటాను, వానికి సిగ్గు లేదా, శరం లేదా?
పరదలు కప్పుకొని ఉంటాను. అయిన
మేము పంట పండిస్తేనే కదా వాడు కూర్చుండి బతికేది, వాని పెళ్ళం పిల్లలు అందరూ ధన సంపదగా బతికేది. మేము ఇస్తేనే కదా సీటు మీద కూర్చున్నది. దొంగలంజోడుకు వాడు వెనకత్తే చెప్పుతోనే కొడతా, చెప్పుతోనే కొడతా, ఆ బరాబరి
చెప్పుతోటే చెప్పుతోటే కొడతాం, చెప్పుతోటే కొడతాం.
ఇటే నిమిషం, ఇటే నిమిషం.
చెప్పుతోనే కొడతా వాడు వచ్చేయండి.